ఉంటే వచ్చి అక్కడ కూర్చోగలుగుతాం. మనస్సు చేసినటువంటి పుణ్యం ఉంటే చక్కగా మనస్ఫూర్తిగా భగవంతుడిని ఆరాధన చేస్తాం. ఇవన్నీ చెయ్యాలి అంటే ఏముండాలండి? డబ్బులా? ఏముండాలి? భక్తి ఉండాలి. అనుగ్రహం కాదు, అనుగ్రహం లేకపోతే ఎక్కడ దాకా రాలేరు. భక్తి ఉండాలి. భక్తితో చేస్తేనే భగవంతుడు యోమే భక్త్యా ప్రయచ్చతి. అది భక్తితో భగవంతుడికి సదాలు శాస్త్రాలు ఈ రెండు కూడా ధర్మానికి ఆదర్శం, మిగిలిన వానికి ఆధారం. ఒక మనం ప్రవచనం చెప్పాలి దేన్ని ఆధారంగా అంటే వేదాన్నే. నా వేద సదృశం శాస్త్రం, వేదం నుంచి పుట్టినటువంటిదే శాస్త్రం. ఈ శాస్త్రాన్ని అనుసరించే ఇటువంటి మంచి వాక్యాలని కూడా మనం పలుకుతూ ఉంటాం, అంతేనా కాదా? అలాగా ఈ వేద ప్రమాణం వేదం కాబట్టి ఈ వేద పఠనం అంతా కూడా జరుగుతుంటూ ఉంటుంది. ఈ మంత్రాలన్నీ కూడా మనకు అర్థం కావక్కర్లేదు, మా శబ్దాలన్నీ కూడా ఒక్కసారి మన చెవిలో పడితే చాలు, ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి. అటువంటి మహత్తరమైన కార్యాన్ని మనం సంకల్పం చేసుకుని అనేకమైనటువంటిది చూడండి. ఈ ప్రదేశానికి రాగానే ఏమవుతుంది? చాలా తెలియనటువంటి ఎప్పుడూ చేస్తే, కానీ ఈ 10 రోజులు అయిపోయింది, 14 రోజులు అయిపోయింది, మళ్ళీ ఇటువంటి యజ్ఞం మనం చెయ్యాలంటే చేయగలమండి? చేయలేము. భగవంతుడు ఈ 14 రోజులే మనకు అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇచ్చినప్పుడే మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాని ఎప్పుడో చేస్తాం ఎప్పుడో చూస్తామంటే ఏం ఉపయోగం లేదు. అందువల్ల చక్కగా మనందరికీ కూడా భగవంతుడు అవకాశం ఇచ్చాడు, ఇక్కడికి వచ్చి కూర్చుని చూసేటువంటి అవకాశం, అవునా కాదా? దాన్ని మనం ఎలా వినియోగం చేసుకోవాలి? భక్తి ద్వారా మనస్ఫూర్తిగా స్వామి యందు నిమగ్నమై ఏం చేస్తున్నారో అనే చూడండి. ఏం చేస్తారు వాళ్ళు, ఏం చేస్తున్నారో చూడండి. చూడడం వల్ల ఏం మీకే అరిగిపోదు కదా, ఏం పోదు కదా. చూడండి, భగవంతుడిని చూడండి. అలాగా భక్తితో చెయ్యండి. ఏ పని చెప్పినా శ్రద్ధగా చెయ్యండి. లేకపోతే ఇవేమీ పెట్టకుండా ఎక్కడో చేసేయాలంటే చేసేస్తే ఉపయోగం లేదు. అందువల్ల శాస్త్రపరంగా మనం అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాం. అలాగే భాగవతం ఎన్నో జన్మల్లో చేసినటువంటి సుకృతం ఉంటే కానీ మనం అది వినలేం. అటువంటి భాగవతమే వినలేము అంటే ఆ భాగవతం అంతా కూడా హవనం చేసుకోవాలి. హోమం అంటే ఆ ఆవిర్భాగాల్ని కూడా వాళ్ళు ఎంతో పవిత్రంగా సమర్పిస్తున్నారు. ఆ యొక్క ధుని ఉంటుంది చూశారు, అది ఒక్కసారి మన కలియుగంలో గొప్ప విషయం ఏమిటంటే ఎంత చేసినప్పటికీ కూడా పాపమే వెంటాడుతూ ఉంటుంది, పుణ్యం అంత గమ్మున రాదు. రావాలి అంటే మనసారా చెప్పాలి, నాభిలోంచి రావాలి గోవిందా అని. ఆయన ఒక్కడే తీయగలడు మన పాపాలని, మీరు తీయలేరు, నేను తీయలేను. చెప్పండి గట్టిగా గోవిందా
గోవిందా.
మళ్ళీ గోవిందా సరిపోలేదు, ఇంకొకసారి గోవిందా
గోవిందా. గోవిందా.
మండపారాధనం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం. శ్రీమహాగణాధిపతిదేవతా పాదుకాం పూజయామి. సాదనం మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానితదేవదం సమూఢమస్య పాగూసురే మహావిష్ణుం సాంగం సాయుధం సవాహనం శ్రీయుక్తపత్ని పుత్రపరివార సమేతం మహావిష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సక్తుమివతిత పునా పునంతో యత్ర ధీరా మనసా వాచమకృత అత్ర సఖాయ సఖ్యా న జానతే భద్రేషా లక్ష్మీర్నిహితాదివాచీ. మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ నగ్నజితీమావాహయామి స్థాపయామి పూజయామి. కదా.